హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ మధ్య నేను hotel కి వెళ్ళినప్పుడు ఒక వింత విషయం చూశానండి. అది ఏంటంటే, మనం తినే ఫోర్క్లు స్పూన్లు ఉంటాయి కదండి, అవి జనరల్గా ప్లేట్లో పెట్టి అలా ఉంచుతారు కదా టేబుల్ మీద. కానీ ఆ హోటల్లో వాటిని ఒక ప్లాస్టిక్ ర్యాపర్కి చుట్టబెట్టి ఉంచారండి. అలాగే మనకి సర్వ్ చేయడానికి ప్లేట్లు తీసుకొస్తారు కదండి, ఆ వాటిని కూడా ఒక నాలుగు ప్లేట్లు కలిపి ఒక ప్లాస్టిక్ ర్యాపర్కి మొత్తం చుట్టబెట్టేశారండి. మన ఎదురుగా వాటిని ఓపెన్ చేసి మనకు పెడుతున్నారు. అసలు ఎందుకండి వీటిని ఇలా చుట్టారు అని అడిగితే, మేము ఇంత హైజెనిక్ అని చెప్పడానికండి, మేము కడిగి తుడిచిన తర్వాత వాటిని ఒక ర్యాపర్కి చుట్టి పక్కన పెడతామండి, మీ ఎదురుగానే వాటిని ఓపెన్ చేస్తామన్నమాట. మేము ఇంత నీట్గా మెయింటైన్ చేస్తున్నామని చెప్పడానికి మేము ఇలా చేసామండి అని చెప్పారు. అసలు నాకు ఎంత విచిత్రంగా అనిపించిందోనండి. అంటే తప్పనిసరి అయిన చోట ఎలాగూ ప్లాస్టిక్ వాడుతున్నాం, కానీ హోటల్లో ఇంత విచిత్రంగా కూడా కొత్త పద్ధతులు మొదలు పెడుతున్నారా అనిపించిందండి. ఇది అసలు అవసరమా అండి? నిజం చెప్పండి, అసలు కామెంట్స్లో మీరు చెప్పండి, అసలు ఇది అవసరమా అండి మనకి? అంటే ఇలా అయితేనే హైజెనిక్ అని మనం అనుకుంటామా? అంటే ఏదైనా ఒక వస్తువుని ప్లాస్టిక్తో చుట్టబెడితేనే అది హైజెనిక్ అవుతుందా ఏంటండి? ఇప్పటికే మన జీర్ణాశయంలోకి, అలాగే అసలు చంటిబిడ్డలు తాగే పాలల్లో కూడా, తల్లి నుంచి వచ్చే పాలల్లో కూడా ప్లాస్టిక్, మైక్రో ప్లాస్టిక్ అనేది కనిపిస్తుందంటండి. అలా చొచ్చుకుపోతుంది. దయచేసి ఇలాంటివి మనం ఎంకరేజ్ చేయకూడదండి, వాళ్ళకి చెప్పాలి. అలాగే సోంపు ఉంటుంది కదండి, ఇది వరకు మనం అలా పెడితే ఆ స్పూన్తో చేతిలో వేసుకుని తినేవాళ్ళం. ఈ మధ్య వాళ్ళు కొంతమంది ఇలా కవర్స్లో ఇస్తున్నారండి. అంటే కొంతమంది పేపర్ కవర్స్లో ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, వీళ్ళు ప్లా వాటికి కూడా ప్లాస్టిక్ పెట్టేశారు. అంటే ప్లాస్టిక్ని ఎన్ని విధాలుగా ఉపయోగించవచ్చు, అవసరమైన చోట అవసరం లేని చోట కూడా ఇలా చేస్తున్నారండి. ఎందుకంటే ఇలా స్పూన్ పెడితే మనం ఇలా తినడానికి అలవాటు పడ్డాం కదా. అంటే మనం నిజంగా మనం మనుషులు అంత విచిత్ర జీవులు అండి. అంటే ఆ ప్లాస్టిక్తో ర్యాప్ చేసి ప్లాస్టిక్లో పెడితేనే మనం తింటామండి. అందుకే ఈ మైక్రో ప్లాస్టిక్స్ అన్నీ కూడా మన శరీరంలో బ్లడ్లో కూడా కలిసి కనిపిస్తున్నాయంటండి. మీరు ఈ మధ్య చదువుతున్నారో లేదో నాకు తెలీదు, పరిశీలనలో వెల్లడవుతుందండి. మన బ్లడ్లో కనిపిస్తుందంట, పా పిల్లలు తల్లి పాలల్లో కనిపిస్తుందంట. అంటే ప్రతిదానికి ఇలా చుట్టబెట్టుకుని తినడం వల్లే కనిపిస్తుందంటే దయచేసి ఆలోచించండి. Save environment, save soil.